పల్నాడు జిల్లా యడ్లపాడు మండలం వంకాయలపాడులో హాస్టల్ నుంచి పరారైన విద్యార్థులు. విద్యార్థులను స్టేషన్లో విచారించిన నరసరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు టీచర్లు ఇబ్బంది పెడుతున్నారని, హాస్టల్లో వసతులు లేవన్న విద్యార్థులు. సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల నుంచి 40 మంది విద్యార్థులు పరారీ. పాఠశాల ప్రహారీ గోడ దూకి పారిపోయిన విద్యార్థులు. బోయపాలెంలోని కొండవీడు కొండలపైకి వెళ్లిన విద్యార్థులు. విద్యార్థుల కోసం గాలించి తీసుకువచ్చిన ఉపాధ్యాయులు, పోలీసులు.
బాగలేదట.
ఓకే, చెక్ చేపిస్తాం సార్.
కైనీలు గుట్కాలు టీచర్స్ వాడుతున్నారు. ఎందుకు వాడుతున్నారు? ఈ దెబ్బ కానీ మేము పట్టుకున్నామంటే ఉద్యోగం పోయింది. నెంబర్ 3, స్పోర్ట్స్ అంతా లవర్, మీరు స్పోర్ట్స్ ఆడనీయట్లేదట. దానికి ఒక ఇది పెట్టి టైం పెట్టేసి ఈవినింగ్ 4 to 6, 5 to 6 evening అవర్స్లో మేము చిన్నపిల్లలప్పుడు మమ్మల్ని ఆడించేవాళ్ళు పీడీలు ఉంటారు కదా, వాళ్ళు ఆడతారు కదా,
4 to 6 ఆడుకుంటారు సార్.
ఆడనివ్వట్లేదు. వేరే స్కూల్లో కాంపిటీషన్స్ ఉన్నాయి, కాంపిటీషన్స్ కూడా కొంత స్కిల్ ఉన్న వాళ్ళని పంపాలి కదా. ఇవన్నీ మీ ప్రిన్సిపాల్ గారు మీరు చూడాలి కదండి.
అది వాళ్ళు సెలెక్ట్ సార్, పీడీ పీఈటీ వాళ్ళు సెలెక్ట్ చేసుకొని పంపిస్తున్నారు సార్.
అది మీ you have to supervise కదా. వాళ్ళు చేయట్లేదనే కదా పిల్లలు చెప్పేదండి.
చేశారు సార్, వాళ్ళు వీళ్ళు సెలెక్ట్ చేశారు అన్నారు సార్. వాళ్ళు గేమ్ అంటే మనకి
ఇప్పుడు నేను చెప్పిన మేజర్ 3 ప్రాబ్లమ్స్ కాక ఇంకేమైనా ఉన్నాయా? ఫుడ్ బాగాలేదు, మెరుగుపరచాలి.
ఈ
స్పోర్ట్స్ ఆడించట్లేదు, అది మెరుగుపడాలి. బాత్రూములు కడగటం ఇక నుంచి కడగనివ్వరు.
డోర్ బాల కిటికీ పగల కొడితే కిటికీ డబ్బులు ఇస్తే కిటికీ బిగిలా సార్.
కిటికీ పగలగొట్టడం డబ్బులు
ఏంది కిటికీ
కిటికీ పగలగొట్టాం
సార్, కిటికీలు పగల కొడుతున్నారు సార్ పిల్లలే సార్.
ఎవరు పగల కొడుతున్నారు? సీసీ ఫుటేజ్ పెట్టండి, కెమెరాలు పెట్టండి, 2-3 కెమెరాలు పెట్టండి.
కెమెరాలు దాంట్లో
అందుట్లో ఎవరు పాల్గొడతారో వాళ్ళకి టీసీ ఇచ్చి పంపించండి.
ఈ అబ్బాయి పగల కొట్టాడు సార్. పగల కొడితే వీళ్ళ ఫాదర్ని అడిగాము, అడిగితే నేను చేపిస్తాను అన్నాడు సార్. సార్ ముందు ఒక 1000 రూపాయలు తీసుకోండి సార్, మీరు చేయించండి అన్నాడు. అయ్యా నాకు కాదు, మీరే మీ పేరెంట్స్
మీరు పాల్గొట్టకూడదు కదా, ఇది తప్పు కదా, తప్పు కదా అండి.
సార్. అది మామూలుగా తీస్తే అప్పుడు గాలికి ఆల్రెడీ పలిగి ఉంది సార్. అడగండి సార్ అందరు కావాలంటే.
సరే, అప్పుడే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎవరన్నా ఉద్దేశపూర్వకంగా కిటికీలు పగల కొడితే క్రిమినల్ కేసు అవుద్ది.
సార్. బాత్రూమ్ డోర్స్ కూడా ఇప్పుడు పగలగొట్టి ఉన్నాయి సార్ అక్కడ.
చెప్తున్నాను కదా వాళ్ళకి, మీరు ఆగండి.
అదే సార్.
డోర్లు పగలగొట్టే సిస్టమ్, తలుపులు పగలగొట్టే సిస్టమ్ కరెక్ట్ కాదు. అవి కొడితే మాత్రం మీరు ఇబ్బందులు పడతారు పిల్లలు, మీకు తెలియదు. ఏమర్థమైందా? దీనికి కెమెరాలు పెట్టండి, 2-3 కెమెరాలు పెట్టండి. ఏ స్టూడెంట్ అయితే పగలగొడతాడో ఆ స్టూడెంట్ మీద యాక్షన్ తీసుకోండి.